Hello everyone, welcome back to my channel Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను మామిడికాయ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. అదేంటంటే ఇన్స్టెంట్గా మామిడికాయతో ఎలా పచ్చడి చేసుకోవాలని చూపిస్తా చూడండి. ఇలా ముక్కల పచ్చడి చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనకైతే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, సో మామిడికాయలు చక్కగా లభిస్తుంది కాబట్టి ఇలా మామిడికాయలతో అయితే చాలా మంచి రెసిపీస్ అయితే చేసుకోవచ్చండి. చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలాంటి వాళ్ళైనా సరే, బిగినర్స్ కానీ బ్యాచిలర్స్ కానీ వంట రాని వాళ్ళు కూడా ఎవరైనా సరే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఈ పచ్చడి అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి వైట్ రైస్లోకి ఇలా కలుపుకొని తింటే బాగుంటుంది, లేకుంటే పెరుగన్నంకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ మామిడికాయ అలానే కాలీఫ్లవర్ క్యాప్సికమ్ యూస్ చేసి చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా కావాల్సిన పదార్థాలు చూడండి. మామిడికాయనైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలండి. అలానే కాలీఫ్లవర్ కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. క్యాప్సికమ్ కూడా అంతేనండి. గ్రీన్ క్యాప్సికమ్ ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ మామిడికాయ అలానే కాలీఫ్లవర్ అయితే ఎక్కువే తీసుకుంటున్నానండి. క్యాప్సికమ్ కొంచెం తక్కువ తీసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా తీసుకోవచ్చండి. ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. ఫస్ట్ ఇందులో అయితే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు అయితే యాడ్ చేసేసుకోవాలి. అలానే కాలీఫ్లవర్ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలండి. వీటన్నింటినీ మనము శుభ్రంగా వాష్ చేసుకొని కట్ చేసుకోవాలండి వెజిటేబుల్స్ అయితే. అలానే ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడిన కారం కూడా యాడ్ చేసుకోవాలండి. అలానే రుచికి సరిపడిన సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే కొద్దిగా షుగర్ కూడా యాడ్ చేస్తున్నానండి. షుగర్ యాడ్ చేయటం వల్ల మన పచ్చడికి అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. సో స్కిప్ చేయకండి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. చాలామంది ఓన్లీ మామిడికాయతోనే చేస్తారు కదండి, అలా కాకుండా ఇలా కాలీఫ్లవర్ క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకొని చేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. వెజిటేబుల్స్ తినని వాళ్ళకైతే ఇలా చేసి పెట్టారంటే వెజిటేబుల్స్ అయితే చక్కగా తినేస్తారండి.
బట్ ఏంటంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా స్పూన్తో మిక్స్ చేసే కంటే కూడా ఇలా టాస్ చేసుకుంటూ మిక్స్ చేశారంటే మన ముక్కలకైతే ఉప్పు కారం అవన్నీ చక్కగా పడుతుందండి. మనకి ఇవి ఒక half an hour to 1 hour పక్కన పెట్టామంటే చక్కగా మనకు ఈ పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోతుందండి. చూసారు కదా ఎంత చక్కగా మిక్స్ చేసుకున్నామో. ఇప్పుడు వీటికైతే మనము పోపు పెట్టుకోవాలి. స్టవ్ మీద ఇలా ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో ఒక half teaspoon to 1 teaspoon దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఇందులో ఒక పావు టీ స్పూన్ దాకా ఆవాలు, కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడికైతే పోపు చాలా సింపుల్గా పెట్టుకోవచ్చండి. ఇలా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అలానే కొద్దిగా ఇంగువ అయితే సరిపోతుంది. కరివేపాకు కొద్దిగా ఎక్కువే యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనకు ఈ మామిడికాయ పచ్చడిలో అయితే ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. సో ఇంగువనైతే స్కిప్ చేయకుండా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మన పోపు అంతా బాగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చడిలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇందులో కరివేపాకు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఎందుకంటే చక్కగా రోస్ట్ అయింది కదా, సో చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు ఈ పచ్చడికైతే ఒక ప్లేట్ క్లోజ్ చేసుకొని ఒక half an hour to 1 hour దాకా అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా అంతా చక్కగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇంకా ప్లేట్ క్లోజ్ చేసుకొని పక్కన పెట్టేసామంటే మనకు మామిడికాయ ముక్కలు అలానే కాలీఫ్లవర్, క్యాప్సికమ్ అన్నీ చక్కగా ఆ ఉప్పు కారం అన్నీ పట్టి చక్కగా ఊరుతుందండి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా, ఒక half an hour to 1 hour తర్వాత తీసి చూపిస్తున్నాను. ఎంత చక్కగా ఉంది కదండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన మామిడికాయ ముక్కల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నోటికి రుచిగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇలా వేడివేడి అన్నంలోకి అయితే ఇలా కొద్దిగా పచ్చడి యాడ్ చేసుకొని కొద్దిగా మన ఇంట్లో పప్పుల పొడి అయితే ఉంటుంది కదండి, అవి కూడా కొంచెం యాడ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇందులో కావాలంటే మీరు నెయ్యి కూడా కలుపుకొని తినొచ్చండి. నేనైతే యాడ్ చేసుకోవట్లేదు. నెయ్యి యాడ్ చేస్తే మరీ కమ్మగా అయిపోతుందని నేనైతే యాడ్ చేయకుండా అలానే డైరెక్ట్గా మిక్స్ చేసుకుంటున్నానండి. చూసారు కదా ఎంత సింపుల్ అని. సో ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఈ వీడియోనైతే చూసి ట్రై చేయండి. మామిడికాయల సీజన్ కాబట్టి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.